శ్రీ గోవిందానంద సరస్వతి స్వామి వారికి కోటి దీపోత్సవ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తదుపరి జగద్గురువులు శ్రీ అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి వారిని అనుగ్రహ భాషాపూర్వక ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణాదిగా నేటి గురు పరంపర వరకు ఆ గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపాన్ని మనకందరికీ అందించినటువంటి మహానుభావులకు, అద్వైత సిద్ధాంత ప్రతిష్టాపకులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, మా పక్కనున్నటువంటి శుక శంకర పీఠము యొక్క బాలకృష్ణ మఠం యొక్క ఆత్మీయ స్వాములు గోవిందానంద సరస్వతి స్వామి వారికి నారాయణ స్మృతులు తెలుపుకుంటూ, నిన్నటి రోజున రావలసినటువంటి ఈ తరుణం ఈవేళ కార్తీక సోమవారానికి శివాజ్ఞగా మనం ఇక్కడ కలుసుకున్నాం. స్వామివారు కేవలం కోటి దీపోత్సవానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మన తెలుగు ప్రజానీకానికి తెలుగులో అభిభాషణ చెయ్యాలి అనేటువంటి వారి యొక్క తపస్సుకు ఆ శివవాక్యము కృష్ణుడి యొక్క చరిత్రతో యుక్తమై ఈవేళ ఈ కార్తీక సోమవార సంధ్యాకాల ఈ యొక్క కోటి దీపోత్సవ ప్రాంగణము నిజానికి కర్ణాటక ఆంధ్ర మైత్రి వాక్యములుగా ప్రతిధ్వనిస్తూ నిజమైనటువంటి జ్యోతిస్వరూప ఆవిష్కరణ చేసింది. ఎందుకంటే ఏ జగద్గురువులైనా కరుణాపాత్రులు, సందేహం లేనటువంటి వాక్యం.
ఎందుకు ఆ కరుణ ఎటువంటిది అంటే, ఎదుటివారి యొక్క కష్ట నివారణార్థము ఏ వాక్యము హితమో ఆ వాక్యాన్ని పలకాలి అని నిరంతరము హృదయంలో విచారము చేస్తూ భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండేటువంటి వాక్యం అది. ఈవేళ స్వామివారి యొక్క భాషణలో మనకు అర్థమవుతున్నది ఏమిటి అంటే, ఎక్కడ కూడా వారు మాట్లాడినటువంటి దాంట్లో వారికి కన్నడ తెలుగు రాదు అనేటువంటి వాక్యం మనకు అగుపడకుండా స్వామివారు అంత స్పష్టంగా మన కొరకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈవేళ ఇచ్చారు. కృష్ణ పరమాత్మ అద్దం ముందు అలంకరించుకుంటూ ఉండగా ఎప్పుడూ లేనటువంటి విడ్డూరము సారథికి అనిపించి సారథి రాగా సారథి అడిగాడట స్వామివారిని, ఇదేమిటి స్వామి ఎప్పుడూ లేనటువంటి ఈ విడ్డూరం ఇలా ఉన్నది అని అంటే, అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పాడు, నాయనా దుర్యోధనుడు కేవలం చూసేది నా బహిస్సౌందర్యమే తప్ప అంతఃసౌందర్యాన్ని చూడలేడు, చూడటానికి ఆయనకు శక్తి లేదు. అంతఃసౌందర్యాన్ని చూడాలి అంటే మన లోపల ఒక సౌందర్యం ఉండాలి, దాన్నే ప్రకాశము, జ్ఞాన ప్రకాశము. లోపల ఉన్నటువంటి హృదయంలో ఎన్నో భారాలు మనిషికి ఎప్పుడూ నిరంతరము భారయుక్తమై ఉంటాయి. ఆ భారాన్ని తగ్గించేటువంటి ఏదైనా ఒక ప్రణాళిక ఉన్నది అంటే అది వైదిక సనాతన ధర్మం మార్గం మాత్రమే. అందుకే కృష్ణ పరమాత్మ ఎందుకు దుర్యోధనాదుల పక్కన లేడు, ధర్మరాజు ఇత్యాదుల పక్కనే ఉన్నాడు అంటే వాళ్ళ హృదయంలో వైదిక సంప్రదాయ నిష్ఠకు ప్రతిరూపంగా పరమాత్మను చూస్తున్నారు. దుర్యోధనాదులందరూ కూడా వేద వేదార్థాలను అధ్యయనం చేసిన వారే, కానీ వారి హృదయంలో ఆ స్వరూపంగా మనం పరమాత్మను చూడట్లేదు. అందుకే మనం ఒక్క మాట అంటాం, ఏమిటి అంటే సనాతనంలో లోకా సమస్త సుఖినో భవంతు అని ఒక మాట మనం ఎప్పుడూ పలుకుతుంటాం, సమస్త సన్మంగళాని భవంతు. అందుకే అన్ని సన్మంగళములు ఎవరి దగ్గర ఉంటాయి అంటే జగన్మంగళాకారుడైనటువంటి ఆ పరమాత్మ యందుంటాయి. గీతాశాస్త్రంలో ఒక మాట ఆయన చెప్తూ, ఈ దేహము కేవలము నా మాయ చేత కలిగిందే తప్ప ఇది నా స్వరూపం కాదయ్యా, నా స్వరూపం ఎప్పుడూ కూడా జ్యోతిస్వరూపమే. కాబట్టి ఎంత జ్ఞానంతో మనం వ్యవహరిస్తే ఆ పరమాత్మను బాహిక సౌందర్యం కాకుండా ఆ జ్యోతిస్వరూపాన్ని మనం అర్థం చేసుకుంటాము అనేటువంటి విషయాన్ని వ్రతాలలో, పూజలలో, గృహాల యొక్క అలంకరణలో, దేహము యొక్క అలంకరణలో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మంగళప్రదంగా మనం ఇచ్చేటువంటి ఒకానొక భగవంతుడికి చూపించేది, మనమిచ్చేటువంటిది, జనులందరూ కళ్ళకు అద్దుకునేటువంటిది హారతి.
అందుకే ఈవేళ రామేశ్వరుడు, రామనాథస్వామి వారు, కాశీ విశ్వనాథ స్వామి వారు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నారు. మేము వచ్చేటప్పటికీ రామనాథస్వామి వారి యొక్క కళ్యాణ వైభవం అంగరంగ వైభవంగా ఇక్కడ పండితోత్తముల చేత చెప్పబడేటువంటి మంత్రోచ్చారణల మధ్య ప్రవరలతో, మంగళసూత్ర ధారణతో, ఈ యొక్క ప్రాంగణము యొక్క ఊరేగింపుతో అత్యంత వైభవోపేతంగా రామేశ్వర స్వామి వారు పర్వతవర్ధిని సహితంగా మనకు అనుగ్రహాన్ని ఇచ్చారు. దానికి మునుపేమో కాశీ విశ్వనాథుడు మనకు నక్షత్రహారతి రూపంలో స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి కళ్లకు ఎంతటి భాగ్యాన్ని కావాలో అంతటి భాగ్యాన్ని మనం అనుభవించాం. ఇక్కడ ఒక చిన్న విషయం, మనకు పురాతనం నుంచి వస్తున్నటువంటి, పూర్వం నుంచి వస్తున్న ఉక్తి ఉన్నది. కాశీలో స్నానం చేసి ఆ గంగను రామేశ్వరంలో కలిపి, రామేశ్వరంలో ఉన్నటువంటి సైకతాన్ని, సముద్ర సైకతాన్ని గంగలో కలిపినట్టయితే యాత్ర పరిసమాప్తవుతుంది అని ఒక మనకు పురాణ వచనం ఉన్నది. అంటే భారతదేశంలో యాత్రలు, తీర్థయాత్ర సమాప్తి జరుగుతుంది అని. అది అందరూ ఈ కాలంలో కాలం వేగమ వేగవంతమై విమానాది రైళ్లయానాలు సొంతంగా వెళ్ళగలిగినటువంటి స్థలం ఉన్నా వెళ్ళలేనటువంటి జనానీకం ఎంతోమంది ఉంటారు. అటువంటి వారికి ఒక వేదిక మీదుగా రామేశ్వరం నుంచి కాశీ వరకు ప్రయాణం చేయలేనటువంటి వారికి కాశీ విశ్వనాథుణ్ణి రామనాథ సహిత పర్వతవర్ధిని దేవిని ఒకే స్థానంలో యాత్రా పరిసమాప్తికి ఆలంబభూతంగా ప్రమాణంగా నిలిచేటువంటి దివ్య కార్తీక సోమవార సంధ్యాకాలంలో విశ్వేశ్వర సహిత రామనాథ స్వామి వారి యొక్క దివ్య వైభవ దర్శనము యాత్రా పరిసమాప్త లక్షణము. కాబట్టి ఈ రోజులతో మనం కోటిసార్లు ఎన్ని యాత్రలు చేసినా కాశీ క్షేత్ర దర్శనం, రామేశ్వర క్షేత్ర దర్శనం అది యాత్ర పరిసమాప్తి అయినట్టుగా ఈ వేటి మన దర్శనము పరిసమాప్తి అయినట్టుగా మనం భావించాలి. అలాగే ఇప్పుడు మనం కొద్దిసేపట్లో దీపోత్సవాన్ని, దీపాన్ని మనం వెలిగించబోతున్నాం. ఒకే ముక్తం దీపాన్ని గురించి వేద వేదాంగాలు ఎన్నో శాస్త్రార్థాలు చేస్తున్నప్పటికీ కూడా ఓంకారం మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః అనేటువంటి మంత్రం మనకు శివుడికి ప్రధానంగా ఆయన ఓంకార స్వరూపుడని తెలియజేస్తున్నది. ఆ ఓంకార స్వరూపాన్ని మనం ఎలా గుర్తించాలి అంటే, ఆ ఓంకార స్వరూపము సాక్షాత్తు జ్యోతిస్వరూపం. ఎందుకు అంటే ఓంకారం మంత్ర సంయుక్తం, అది కేవలం ఓంకారం అనేటువంటిది శబ్దం కాదయ్యా, అక్షరం కాదు, సాక్షాత్తు మంత్రం అది.
ఆ మంత్రము మీరు ఎప్పుడైతే ఉచ్చారణ లేక మనం తీసుకొని నమశివాయ అనేటువంటి ఓంకారంతో ఏ నాదాన్ని జోడించినప్పటికీ అది జ్యోతిలా ప్రకాశిస్తుంది. అందుకే ఓం నమశివాయ అంటున్నాం, నారాయణాయ అంటున్నాము, లక్ష్మీ లక్ష్మీ అయి నమః, గౌరీ అయి నమః అని అటువంటి పదాలకన్నిటికీ కూడా ఓంకారాన్ని జోడించటం వల్ల ఆ నామానికి జ్యోతి లక్షణములు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఓంకారానికి అంత శక్తి ఉన్నది కనుక ఇంట్లో మనం వెలిగించేటువంటి దీపము సాక్షాత్తు ప్రణవస్వరూపం. అందుకే యతులైనటువంటి వారు హృదయంలో ఆ ప్రణవాన్ని జ్యోతిగా ధ్యానం చేస్తూ నిరంతరము యోగ మార్గంలో తరించటానికి నిత్య ప్రణవోపాసన చేస్తూ ఉంటారు. ఆ భాగ్యం మనకు కార్తీక మాసంలో విశేషంగా సాక్షాత్తు పరమశివుణ్ణి ఆ జ్యోతి రూపంలో దర్శించేటువంటి అవకాశాన్ని మనకు పురాణమైనటువంటి ఆర్షధర్మంలో చెప్పబడి ఉన్నది. దానికంతా వేదికగా నిలబడి మన చేత ఆ కార్యక్రమాన్ని రెట్టింపు ఉత్సాహంతో చేయిస్తున్నటువంటి ప్రాంగణము ఈ కోటి దీపాలంకార ప్రాంగణం. కాబట్టి మనమందరము కూడా కేవలం ఇందాక స్వామివారు చెప్పారు, దీపం అంటే కేవలం కాంతినిచ్చేది కాదు, లోపల హృదయంలో ఉండేటువంటి జ్ఞాన ప్రకాశనాన్ని పూర్తిగా దేహమయం చేయగలిగినటువంటిది, దివ్యమైనటువంటి దృష్టి కలగజేసేటువంటిది. అందుకే కృత్తిక మాసంలో కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి అంత వైశిష్ట్యం. అందుకే కృత్తిక అంటే జ్యోతిస్వరూపం. ఆ మాసమంతా కూడా దీపస్వరూపమే కనుక దీపాన్ని వెలిగిస్తున్నాం. దీపం ఏమిటి అంటే అగ్నిర్నఃపాతు కృత్తిక అనేటువంటి వేదమంత్రం ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉండేటువంటిది ఏదైనా ఉన్నది అంటే అది హృదయంలో ఆరనటువంటి జ్యోతి. ఆ జ్యోతి ప్రకాశనాన్ని పదకొండు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి దాదాపు పదకొండు పదిహేను సంవత్సరాల కాల పర్యంతము ఈ యొక్క ప్రాంగణంలో కోటి దీపాలంకారాలు రోజూ కూడా వెలుగుతూ దేశ ధర్మ కర్మ రక్షణార్థము నియుక్తమై ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఎంతోమంది చేత ఆ దీప ప్రజ్వలనం చేయిస్తున్నటువంటి ఈ ధర్మ సమూహంలో ఎంతోమంది పాత్రులై అందరూ కూడా యాజమాన్యము యొక్క అను అనుసరిస్తూ వారి గతిన నడుస్తూ karthika masam వచ్చింది అంటే ఒక ఉత్సాహమైనటువంటి మాసంగా భావిస్తూ జనంలో కూడా అదొక పెద్ద పండగలాగా karthika masam వచ్చింది అంటే ntr stadium ప్రాంగణంలో ఒక కోటి దీపాలంకార యజ్ఞం లాంటి ఒక మహోత్సవం పన్నెండు రోజులు పదమూడు రోజుల పాటు సాగుతున్నది అనేటువంటి ఉత్సాహంతో ఎలాగైనా వెళ్ళాలి, పాల్గొనాలి అనేటువంటి ఒక నియంత్రణ నిబద్ధమైనటువంటి ఒక సంకల్పం జనాల్లో ఏర్పడుతున్నది.
అదంతా కూడా సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి ఒక మహాయాగంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఈ యొక్క సమ కార్తీక సోమవార సమయాన్ని అభివర్ణిస్తూ ఈ కార్యక్రమం ఇతోధికంగా వృద్ధి వృద్ధి అవుతూ ఆ కోటి దీపాల యొక్క కాంతులలో సాక్షాత్కరించేటువంటి శివుడు ఇందాక స్వామివారు చెప్పినట్టుగా సర్వదా సర్వతోముఖంగా సర్వకాలముల యందు ఈ భక్తి ఛానల్ ద్వారా మనకందరికీ ఈ యొక్క ధర్మ కర్మల యొక్క ఆ పుణ్యాన్ని అందజేస్తున్నటువంటి నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకు పరిపూర్ణ శివరక్ష కలుగుగాక అని సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, ఇంకా మనకు చాలా రోజులు మిగులున్నాయి. అనేకమైనటువంటి దివ్య సందర్శనాలతో పాటు ఎంతోమంది మహనీయులను మనం దర్శనం చేసుకోబోతున్నాం. అటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వీక్షించేటువంటి వీక్షకులకు కూడా శివానుగ్రహ ప్రాప్తిరస్తు అనేటువంటి ఆశీర్వచనాన్ని తెలియజేస్తూ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క పరిపూర్ణ కృప అందరికీ కలుగుగాక.
విషయం చెప్పి దీపారాధన.
స్వస్తి. హరి ఓం తత్సత్.
ఆశీస్సులు అందించినటువంటి విద్యాశంకర భారతి మహాస్వామి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భక్తులందరికీ ఒక చిన్న విన్నపం. వేదిక పైన స్వామివారి అనుజ్ఞతో దీపారాధన జరిగిన తరువాతే మనం ప్రాంగణంలో దీపారాధన చెయ్యాలి. అది పద్ధతి. అప్పుడే మనకు ఆ పుణ్యం దక్కుతుంది. దయచేసి భక్తులందరూ ఈ విషయాన్ని గమనించ ప్రార్థన.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.